హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ ఏం చేస్తున్నానంటే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ అయితే క్లీన్ చేసుకొని నీట్గా వాటికి ఉన్న తొక్కులు అవన్నీ తీసేస్తున్నానండి. ఎందుకంటే ఈ పూట నైటు స్వాములకి టిఫిన్ చేద్దాము అని అనుకున్నాను. ఇక ఉప్మా అయితే ప్రిపేర్ చేయమన్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళ కోసమని ఉప్మా, అలాగే దాంట్లోకి చట్నీ కూడా వద్దు, పొడి చేయమన్నారు. ఇక అవి రెండు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇక నేను కూడా మళ్ళీ సాయంకాలం తలస్నానం చేసేసి, అలాగే ఇంట్లో దీపారాధన ఎలాగో ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటాం కదా, ఇక ఇంట్లో దీపారాధన చేసేసుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని మళ్ళీ కూడా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక వాళ్ళకైతే ప్రిపేర్ చేయడానికి స్టార్ట్ చేశాను. ఇక ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఇంకా అవన్నీ తొక్కులన్నీ తీసుకోవాలి కదా, అంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువే చేస్తున్నానండి. మొత్తం 11 మంది దాకా ఉన్నారనమాట స్వాములు. ఇంకా నేను కూడా ఉన్నాను కదా, అటు ఇటు 12 మంది అనుకోండి నాతో కూడా కలిపి. ఇక అందరికీ కలిపి ఓన్లీ ఉప్మానే, ఇక వేరే ఏదైతే ఇంకేం ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఉప్మా దాంట్లోకి కొబ్బరి పొడి, శనగల పొడి ప్రిపేర్ చేయాలి. ఇక ఫస్ట్ అయితే ఇవన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే వాళ్ళకి పూజ అయిపోయేసరికి 8:30 అలా అవుతుందన్నమాట. మనం 7కి అలా స్టార్ట్ చేస్తే కొంచెం వేడిగా తింటారు కదా. మరీ పెందలాడే చేస్తే ఏంటంటే చల్లగా పోతుంది, అంత ఇష్టంగా తినరనమాట చల్లగా పోతే. కొంచెం వేడిగా ఉంటే బాగుంటుందని చెప్పేసి 7, 7:30కి స్టార్ట్ చేస్తాను. కొంచెం ఫాస్ట్గానే అయిపోతుందిలేండి వంట. ఒక 2.5 కేజీ దాకా రవ్వ అయితే చేద్దాం అనుకుంటున్నా. బెన్సీ రవ్వే, నార్మల్ సూజీ రవ్వ కాదు, బెన్సీ రవ్వతోటి చేద్దాం అనుకుంటున్నాను. ఈలోపు ఖాళీగా లేకుండా ఇంకెలాగో నాకు ఇంట్లో పని కూడా కంప్లీట్ అయింది. సరే ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందాము. ఇక తిరగమాత వేయడమే కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పెట్టుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడ అల్లము అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. పోతే ఇంక ఇవన్నీ కూడా ముక్కలు కట్ చేసుకున్నామంటే ఇంకా తిరగమాతలో వేసేయడమే కదా, ఫాస్ట్గా అయిపోతుంది. అంటే నాకేమనిపిస్తుంది అంటే ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు స్వాములకి వండి పెట్టాలి అని అయితే అనుకుంటానండి. అంటే ఒకసారి నైటు టిఫిను, ఒక్కొక్కసారి ఉదయం టిఫిను, ఒక్కొక్కసారి మధ్యాహ్నం భోజనము, అట్లాగా వండి పెట్టాలి అని అయితే అనుకుంటాను. ఇది వరకు వేసుకున్నప్పుడు కూడా అలాగే పెట్టేదాన్ని అనమాట. ఇక ఇప్పుడైతే సాయంత్రం పెడుతున్నాను. ఇంకా ఇవన్నీ కటింగ్స్ చేసి పక్కన పెట్టుకుంటే ఫాస్ట్గా ఎంతసేపు అండి, త్వరగానే అయిపోతుంది అన్న ధీమాతో స్టార్ట్ చేశా. నిజంగా అసలు మధ్యలో గ్యాస్ స్టవ్ తోటి హడలిపోయాను అనమాట. అసలు ఇంకా ఇవాళ అయితే అయ్యప్ప స్వామి దయ వల్లే ఇది కంప్లీట్ అయిందని అనుకోవాలి ఉప్మా. ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ పీసెస్ అన్నీ కట్ చేసుకున్నానా. ఇక విషయం అనేది లాస్ట్లో చెప్తా, ముందు మొత్తానికి ఉప్మా అయితే కంప్లీట్ చేయాలి. ఇంక ఇలాగ పెద్దది గిన్నె ఒకటి పెట్టేసి వేరుశెనగ పప్పులు కూడా ముందే వేయించి పెట్టాను అనమాట. అలాగే రవ్వ కూడా వేయించి పెట్టాను, ముందుగానే వేయించేసుకున్నాను. ఇంకా పెద్ద గిన్నెలో కళాయి అది ఆయిల్ పోసేసుకొని కాగుతూ ఉంటుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ ముక్కలు, టమాటాలు అన్నీ రెడీగా పెట్టుకున్నా, చేతికి అందే విధంగా పెట్టుకున్నాను అనమాట.
పోతే ఇలాగ నలుపుతున్నానండి, అన్నీ కొంచెం విడిపోయి తొందరగా ఏగుతాయి. నాకు ఇంకా వచ్చి టెన్షన్ వచ్చేసింది అనమాట. ఇంకా ఉప్మా చేసినంతసేపు కూడా అసలు ఎంత టెన్షన్ అనిపించిందంటే అంత టెన్షన్ పడిపోయాను. ఇంక ఇక్కడ ఆయిల్ కూడా కాగింది. ఇంకా దీంట్లోకి ఫస్ట్ ఈ తాళింపు గింజలన్నీ వేసేసి వేయించుకుంటాను. కరివేపాకు అయితే లేదండి, ఎందుకంటే మన చెట్టు బాగా ముదిరిపోయింది ఆకు, అంత స్మెల్ ఏమి అనిపించట్లా, అందుకని కట్ చేసేసా దాన్ని పూర్తిగా. మళ్ళీ కొత్తగా ఇగుర్లు వస్తాయిలే అని చెప్పేసి. ఇక బయట కూడా ఎక్కడా లేదనమాట తెప్పించడానికి, ఇంకా అందుకని అదైతే వేయట్లేదు. కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసాను. పోతే వేరుశెనగపప్పు మాత్రం విడిగా వేయించి పక్కన పెట్టుకున్నా పొట్టు తీస్తామని. ఇక ఇవి వేగిన తర్వాత ఇందులో ఆనియన్ ముక్కలు అవి వేస్తానన్నమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా. మామూలుగా మనం చేసుకుంటే ఎంత చేసుకుంటాం, ఒక గ్లాసు లేకపోతే ఒక అద్దా చేసుకుంటాం. నేను ఇప్పుడు దాదాపు 2.5 కేజీ చేస్తున్నాను అనమాట స్వాముల కోసం. ఇక ఉల్లిపాయలు కూడా వేసి వేయిస్తున్నా. స్వాములు ఉల్లిపాయ తింటారా అని అనొద్దు, కొన్ని కొన్ని చోట్ల తింటారు, కొన్ని చోట్ల తినరు. ఈ మధ్య ఏంటంటే తింటున్నారు కాబట్టి చేస్తున్నానండి. ఇంక ఇక్కడ ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం ఫాస్ట్గా వేగడం కోసం కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. అంటే ఉప్మాకు సరిపడా సాల్ట్ అయితే కాదు, మెయిన్ కొంచెం వేస్తున్నా. మళ్ళీ కూడా అందాసుగానే వేస్తాం, ఎందుకంటే ఉప్పు చూడం కదా, అందుకోసమని. మళ్ళీ అటు ఇటుగా ఎక్కువైపోతే అంతమంది తినేది కదా, కొంచెం భయం వేసిద్ది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు, తర్వాత టమోటాలు, ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసి గుజ్జులాగా వచ్చే విధంగా వేయించుకోవాలి. నేను పెట్టిన ఈ స్టవ్ మీద అసలు ఇది అవుతుందా అవ్వదా అని టెన్షన్ వచ్చేసింది నాకు. గ్యాస్ మాత్రం అసలు భలే ఇబ్బంది పెట్టింది నన్ను. నేను ఎప్పుడూ ఇంత ఇబ్బంది పడలేదు వంటకి, ఎందుకంటే గ్యాస్ స్టవ్ నేను దగ్గర దగ్గరగా 8 ఇయర్స్ నుంచి వాడుతున్నాను కదా, ఇది నాకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదు. అందులో మంట కూడా బాగా వస్తుంది, పెద్ద స్టవ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇక ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత పసుపు వేస్తున్నానండి. ఏ వంటలోనైనా నేను పసుపు అనేది వేస్తానన్నమాట కొంచెం. ఇక పసుపు వేసేసి ఇవంతా బాగా గుజ్జుగా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనము ఎసరు పోసుకోవడమే. ఇక ఈలోపు పల్లీలు కూడా పొట్టు తీసుకుని వస్తానన్నమాట. ఇంక ఈ పొట్టు తీసిన పల్లీలను కూడా ఒక 2 దోశలు దాకా అట్లా వేసాను. చాలామందికి పల్లీలు వేస్తే ఇష్టం కదా బాగా, ఇంకా అట్లాగనమాట. పల్లీలు కూడా వేసేసి నేను 2.5 కేజీ తీసుకున్నాను కదా రవ్వ, 2.5కి 5 డబ్బాలు నీళ్ళు వేసాను అనమాట. ఇంక ఈ నీళ్ళంతా బాగా ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ వేసాను, ఎందుకంటే నేను ఇందాక కొంచెమే వేసాను కదా, తర్వాత మళ్ళీ కూడా కొంచెం వేసాను. ఇంక ఇదంతా ఎసరు తెరిలిన తర్వాత ఇప్పుడు రవ్వ వేసేస్తున్నా. ఆ స్టవ్ అసలు నిజంగా ఇవాళ అయ్యప్ప స్వామి సత్యంతోటే ఉప్మా కంప్లీట్ అయిందండి. ఇక అది మంట అసలు పెద్ద స్టవ్ అసలు రాలేదు, లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇక ఇది నేను పెట్టిన ఇంత పెద్ద దబరా కూడా చిన్నది ఉంటుంది కదా మనకి గ్యాస్ మీద, ఒకటి పెద్దది ఒకటి చిన్నది, అట్లాగా చిన్నదాని మీద పెట్టాను అనమాట. అంత మంట రాదు, ఇంత పెద్ద క్వాంటిటీలో చేయాల్సింది అసలు ఎట్లా చేయాలరా దేవుడా అని టెన్షన్ వచ్చింది నాకైతే. కానీ ఫైనల్గా కరెక్ట్గా వాళ్ళు వచ్చే టయానికి మంచిగా రెడీ అయిపోయింది. ఇక కొత్తిమీర కూడా కడిగేసి నీట్గా ఈ ఎసట్లోనే వేసేస్తున్నాను. ఇక రవ్వ కూడా వేసాం కదా, ఇక మొత్తం బాగా కలిపేసి ఉడికించుకోవడమే. చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు. ఎక్కువ క్వాంటిటీ అయినా ఇట్లాంటివి పెద్ద టెన్షన్ అనిపించవండి, చేస్తాను నేను. కాకపోతే గ్యాస్ మాత్రమే టెన్షన్ పెట్టేసింది నన్ను. ఇక అంతా బాగా కలిపేసి మూత పెట్టేశానంటే ఇంకొంచెం సేపు స్విమ్లో పెడితే అయిపోతుంది అనమాట. ఇక పొడి వచ్చేసి కొబ్బరి, ఎండు కొబ్బరి, కారము, వెల్లుల్లి మిక్సీకి వేసి పెట్టేశాను. పొడి కూడా రెడీ అయిపోయింది. ఇక స్వాములందరూ వచ్చేసిన తర్వాత ఇంక అందరు ఇలాగా వాళ్ళే పెట్టుకున్నారండి, అన్నీ ఇచ్చేస్తే. ఇక ఇలా అందరు కూర్చొని హాల్లో రౌండ్గా ఇక భోజనాలు అవన్నీ స్టార్ట్ చేశారనమాట. ముందు ఇంకా నామాలు అవి చెప్తారు కదా వాళ్ళు, ఇంకా అలాగా నామాలు అవన్నీ చెప్పుకుంటూ భోజనం అయితే స్టార్ట్ చేశారు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. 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 ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఫైనల్గా మాత్రం ఉప్మా ఉప్పు అంతా సరిపోయింది, పొడి కూడా చాలా టేస్టీగా ఉంది అని చెప్పారు. అది మాత్రం చాలా హ్యాపీ అనిపించింది.
శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి భిక్షదాత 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 నాయుడు శ్రీనివాస స్వామి భిక్షదాత నాయుడు శ్రీనివాస స్వామి భిక్షదాత నాయుడు శ్రీనివాస స్వామి వారి కుటుంబీకులు ఆయురారోగ్యాలతో సుఖ సంతోష.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. సుఖీభవ. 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 సుఖీభవ.
ఇక స్వాములందరూ భోంచేసిన తర్వాత ఇట్లాగ మనల్ని అయితే ఆశీర్వదిస్తారండి. ఇక వాళ్ళు తినేసిన తర్వాత ఇంకా ప్లేట్స్ అవన్నీ తీసేసి ఇంకా అక్కడ క్లాత్ తోటి నీట్గా క్లీన్ చేసా. ఇదిగోండి లాస్ట్కి ఇది మిగిలింది. చాలా హ్యాపీ అనిపించింది. అంత కంప్లీట్గా అయిపోయిందనమాట. కొంచెం ఉగ్గాని కూడా మిగిలిందండి. ఉగ్గాని అయితే మనం చేయలేదు, ఆ స్వాముల్లో ఒక స్వామి తీసుకొచ్చారు. ఇక ఈ ప్లేట్స్ పొడులు చూసారా కంప్లీట్ అయిపోయాయి. ఈ ప్లేట్స్ ఇవన్నీ బయట వేసేయాలన్నమాట. ఇంక ఇక్కడ పెట్టున్నాను, కంప్లీట్ అయిపోయింది మొత్తం పని అయితే. ఇప్పుడు గ్యాస్ చూపిస్తా మీకు. నన్ను ఎంత మోసం చేసిందంటే అసలు ఎంత టెన్షన్ వచ్చిందో నాకు దీని పుణ్యాన. చూసారా, ఇది పెద్దది అంటే ఏంది ఇలా ఉందనుకుంటున్నారేమో, ఇది వండిన తర్వాత చూపిస్తున్నా మీకు, నాకు తర్వాత గుర్తొచ్చింది. చూడండి ఎంత చిన్నగా వస్తుందో మంట, అస్సలు మంట పెద్దగానే రాలేదు. మరి స్టవ్ మీద ఇంత పెద్ద దబరా పెట్టి నేను ఎలా చేయాలి ఏంటి అనేది నాకు అసలు ఇంకా వేరే మార్గమే కనిపించలేదు.
చిన్న పొయ్యి అనమాట ఇది. ఇది కొంచెం పర్లేదు బాగానే వస్తుంది. కానీ అంత పెద్ద దవరలో అవుతుందా అవ్వదా, ఎట్లా చేయాలరా దేవుడా, ఇంకా అయ్యప్ప స్వామి నువ్వే ఉన్నావు, నాకు మాత్రం టెన్షన్ వస్తుందని ఇంకా చేసినంతసేపు ఎన్నిసార్లు స్వామిని తలుచుకున్నానో. నిజంగా స్వామి దయ వల్ల మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయింది, చాలా టేస్టీగా అయిపోయింది. నా టెన్షన్ అంతా తీరింది వాళ్ళు తిని బాగుందని చెప్పిన తర్వాత. ముందు ఇది మాత్రం చేయించాలి వెంటనే. అంటే చాలా రోజుల నుంచి వాడుతున్నాను, ఎప్పుడూ ఈ ప్రాబ్లం లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. మొత్తానికి టిఫిన్ అదంతా కూడా స్వాములకి మంచిగానే జరిగిందండి. ఇక ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.